నమస్తే మిత్రులారా, సిపిఐ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ప్రతినిధి అభయ్ ప్రధానమంత్రికి మరియు హోంమంత్రికి రాసిన లెటరు నిన్న సాయంత్రం నుండి మీడియా ఛానల్స్ లోపల ఒక ముఖ్యమైన చర్చ కొనసాగుతున్నది. దానికి కారణం ఏంటంటే, మావోయిస్టు పార్టీ సారిగా చరిత్రలో, మావోయిస్టు పార్టీ చరిత్ర లోపల సాయుధ పోరాట విరమణ ప్రకటించడం అనేది ఉందో ఒక తీవ్రమైన చర్చనీయ అంశంగా ఉంది. వాస్తవానికి శాంతి చర్చలు 2025 మార్చి నుండి ఎప్పుడైతే ప్రారంభమైనాయో, అంటే చర్చల సంబంధించిన ప్రక్రియ, ఆ శాంతి చర్చలు జరగాలన్నది ఎప్పుడైతే ఇది ఈ యొక్క ఈ ఆందోళన ప్రారంభమైందో అప్పటి నుండి కూడా మావోయిస్టు పార్టీ అనేకమైన ప్రకటనలు కూడా జారీ చేసింది. ఆ ప్రకటనలో గతంలో పట్టినే ఆయుధ విసర్జన అనే విషయాన్ని కూడా ఎజెండాలో చర్చిద్దామనే విషయాన్ని కూడా ఏంటంటే వాళ్ళు గతంలో పట్టినే వాళ్ళు ప్రకటించారు. అయితే అది ఆ చర్చలు అనేటివి జరగలే. కంటిన్యూగా కూడా మావోయిస్టు పార్టీ పైన ఎన్కౌంటర్లు, నష్టాలు అవన్నీ కూడా ఏంటంటే మొత్తం దేశం ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఏమైనప్పటికీ ఇప్పుడు వీటి మధ్యలో ఒకటి కూడా మనకు రీసెంట్గా కూడా అంటే కేంద్ర కమిటీ మెంబర్లు మనోజు లేదా జార్ఖండ్లో ఉంటే మరొక సీసీ మెంబరు, కొంతమంది రాష్ట్ర కమిటీ మెంబర్లు చనిపోయిన నేపథ్యంలో ఒకటి కూడా వాళ్ళు ఇప్పుడు ఈ ప్రకటన చేయడం అనేది చాలా వీటికి విశేషత్వం ఉంది అది. కాబట్టి ఈ సాయుధ పోరాట విరమణ అనేది అవుతుందో దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అనేది, అంటే సాయుధ పోరాట విరమణ అనేది ఉందో వాస్తవంగా దేశ ప్రజలు చాలా ఎక్కువ మంది, సరే దాంట్లో కొంతమంది ప్రజలు సాయుధ పోరాటాన్ని కోరుకునే ప్రజలు ఉండొచ్చు, ఆ పార్టీ అభిమానులు ఉండొచ్చు, కానీ ఎక్కువగా ఈ మధ్య కాలంలో కూడా జరుగుతున్న నష్టాల నుండి కూడా అనేక మంది ఆలోచన పరులు, మేధావులు కూడా ఏంటంటే దీనిని వాళ్ళ మార్గము, వాళ్ళు ప్రజల కోసమే పనిచేసినప్పటికీ, ఒక సమానత్వం కోసము పనిచేసినప్పటికీ, కానీ మార్గం అనేది ఇవాళ పరిస్థితి లోపల ఇది సూటబుల్ కాదు.
ఇది సాధ్యం కాదు. ఎందుకంటే ప్రజలు సాయుధ పోరాట మార్గం లోపల పనిచేసే విధంగా లేదు. కాబట్టి ఇక్కడ అంటే మావోయిస్టు పార్టీ ప్రజానీకం లోపల బహిరంగంగా కూడా పనిచేయడం ద్వారానే అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది మార్చుకోవాలనే విషయాన్ని కూడా అనేక మంది చెప్తుండ్రు. దాంట్లో భాగంగా రాజకీయ నాయకులు మాట్లాడారు, బీజేపీ సరే వాళ్ళు ఆయుధాలు డౌన్ చేయాలన్నారు, అధికారులు చెప్తుండ్రు. కాబట్టి ఈ నేపథ్యం లోపల మావోయిస్టు పార్టీ ప్రకటన ఏదైతుందో చాలా ఇది ఒక నా దృష్టిలో ఒక చారిత్రాత్మకమైన ప్రకటననే ఇది అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ ప్రకటనకు సంబంధించింది అసలు ఇది వాస్తవంగా దీంట్లో ఏ విషయాలు వాళ్ళు అంటే దీని యొక్క వాళ్ళు ఏం మాట్లాడిన దాన్ని కూడా ఏంటంటే మనం విశ్లేషించాల్సిన అవసరం ఉంది. అంటే ఈ ప్రకటన అంటే 2 పేజీల పైగా ఇది ఉన్నప్పటికీ ఈ ప్రకటనలో ఉన్న ముఖ్యమైన విషయాలను మనం విశ్లేషించడం ద్వారా దాన్ని పూర్తిగా అర్థం చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. మొట్టమొదటగా వీళ్ళు ఈ పేపర్ ప్రకటన హెడ్డింగ్ పెట్టింది ఏంటంటే సాయుధ పోరాటాన్ని తాత్కాలికంగా వదిలివేయడం ద్వారా భారతదేశంలోని పీడిత ప్రజల సమస్యలను పరిష్కరించే పోరాటం కొనసాగించాలి అనేది వీళ్ళు పెట్టిన ఒక టైటిల్ హెడ్డింగ్ అది. కాబట్టి ఈ హెడ్డింగ్ను మనం గమనించినప్పుడు దీంట్లో అంటే ఈ హెడ్డింగ్ అనేది సాయుధ పోరాటాన్ని విరమించాలి తాత్కాలికంగా. అంటే తాత్కాలిక అర్థం అని అంటే దీని అర్థం అయితే విరమించడం జరిగిన తర్వాత ఇది నెల రెండు నెలలు కాదు, అంటే ఒక సుదీర్ఘకాలమే. సుదీర్ఘకాలం అంటే ఎన్ని సంవత్సరాలు ఏంటిది అనేది ఉందో ఇక్కడ ఇది ఒక సిద్ధాంతపరంగా తాత్కాలిక పదాన్ని అర్థం చేసుకున్నప్పుడు నెలకో రెండు నెలకో మళ్ళీ విరమించి మళ్ళీ కొనసాగిస్తారనే అర్థం ఇది తీసుకోవాల్సింది కాదు. ఇది కమ్యూనిస్టు పార్టీల మధ్యన ఒక సైద్ధాంతిక పదాన్ని తప్పర్థం చేసుకోవద్దన్న దాంతో వాళ్ళు తాత్కాలిక పదాన్ని వాడిరు తప్ప మొత్తంగా ఇప్పుడు పార్టీ సాయుధ పోరాటాన్ని విరమించడం అనేదే దీని యొక్క సారాంశంగానే అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అయితే వాళ్ళు ఏం చేయాలి? సాయుధ పోరాటాన్ని విరమించడం అంటే ఏం చేయాలి? పీడిత ప్రజల సమస్యలు ఏవైతున్నాయో ఈ దేశంలో పట వివిధ కులాలు, వివిధ వర్గాలకు సంబంధించిన రైతులు, కార్మికులు, మహిళలు లేదా ఆదివాసీలు ఏ ప్రజలైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో ఆ ప్రజల సమస్యలపైన కూడా ఏంటంటే ప్రజా పోరాటాలు కొనసాగించే దృష్టి ఏదైతుందో ఇందులో పట్ల వాళ్ళు స్పష్టీకరించారు మొదటి హెడ్లైన్ ద్వారానే. ఎందుకంటే భ్రమలు, సాయుధ పోరాటం విరమించడం అంటేనే పూర్తిగా వాళ్ళు అసలు ఏ పోరాటం చేయకుండా కమ్యూనిజాన్ని వదిలేయడం అని అర్థం రాకుండా ఉండడానికి స్పష్టంగా మొదటి హెడ్లైన్లో బట్టినే ప్రభుత్వానికి స్పష్టమైన సందేశం ఇచ్చారు, మేము సాయుధ పోరాటాన్ని విరమిస్తున్నాం, ఆయుధాలు డౌన్ చేస్తాం. దాని అర్థం ఆయుధాలు డౌన్ చేయడమే, ఇంకోటి ఏమీ లేదు. కాబట్టి ఈ హెడ్లైన్ లోపల చాలా స్పష్టత ఉంది ఒకటి. తర్వాత నెక్స్ట్ మనకు అంటే ఇక్కడ గౌరవనీయులైన భారత ప్రధానమంత్రి అనేది సంబోధించారు. ఈ లెటర్ రాసింది ఎవరికి? ప్రధానమంత్రికి అమిత్ షాకు. కాబట్టి ఇది అంటే ఇప్పుడు కొంతమంది అంటే ఈ గౌరవనీయులైన పెడితే అంటే ఇప్పుడు గతంలో ఏడాది కింద 6 నెలల క్రితం ఏంటంటే వీళ్ళు గౌరవనీయులు పెట్టలేదు కదా అనేది ఇది కొంతమంది అనుమానాస్పదంగా చూస్తారు. కానీ తప్పిది.
ఒక ప్రధానమంత్రికి గౌరవనీయులను పెట్టకుండా తర్వాత గౌరవించకుండా ఇంకా వేరే ఏ రకంగా ఉండదు. ఇది తప్పుడు అవగాహన. అది తప్పనిసరిగా విధానాలకు సంబంధించిన అనేక విషయాలు చర్చించవచ్చు కాక, కానీ ఒక ప్రధానమంత్రిని, ఒక హోంమంత్రిని తప్పనిసరిగా గౌరవించవలసి ప్రత్యేకించి ఒక శాంతి చర్చలు అంటూ అంటే ఈ జరుగుతున్నప్పుడు తప్పనిసరిగా గౌరవించడం ఒక డెమోక్రటిక్ అనేది ఉందో తప్పనిసరి అవసరమైంది అది. తర్వాత అయితే వీళ్ళు చెప్పింది ఏంటంటే దీంట్లో ఒక ప్రధానమంత్రి, హోంమంత్రి కాకుండా కూడా ఇతర ప్రతిపక్ష నాయకులు, శాంతి కమిటీ సహచరులు, జర్నలిస్టులు మరియు అంటే అందరి ముందట కూడా మా మారిన వైఖరిని మేము ఇక్కడ స్పష్టం చేస్తున్నామని చెప్పారు. మారిన వైఖరిది మొత్తంగా గత కాలానికి, గతంలో ఉన్నదానికి ఇప్పుడు మారిన వైఖరి. అయితే మారిన వైఖరి చెప్తూనే కానీ ఇది హఠాత్తుగా వచ్చింది కాదు అనే విషయాన్ని కూడా వాళ్ళు కింది పేరాలు చెప్పారు. వాళ్ళు కింది పేరాలు ఏం చెప్పింది అంటే 2025 మార్చి నుండి అంటే శాంతి చర్చలు అనేది ఆరంభించినప్పటి నుంచి కూడా మేము స్పష్టంగా ఆనాడే మేము ఆయుధ విసర్జన ఎజెండా అనేది చేర్చాలనే విషయాన్ని కూడా మేము మాట్లాడినాము. కానీ అది సరిగ్గా అది కాలేదు. అది కాని ఫలితంగా కూడా ఏంటంటే కొన్ని నష్టాలు కూడా జరిగినాయి. కేంద్ర ప్రభుత్వం కంటిన్యూగా దాడులు కొనసాగించడం మూలంగా అంటే Maoist party general secretary Nambala Keshavarao చనిపోవడం అనేది ఉందో, ఇతరులు చనిపోవడం అనేది జరిగింది. కానీ నంబాల కేశవరావు జనరల్ సెక్రటరీ ఏదైతుందో ఆయన డైరెక్షన్లో బట్టి ఆనాడు మేము ఆ విషయాలు పెట్టినాము. కాబట్టి నంబాల కేశవరావు ఏదైతే కోరిండో అంటే చర్చల ప్రక్రియను కొనసాగించాలి అనేది అవుతుందో దాని అవగాహన ప్రకారంగా ఒక అంటే ఈ డెమోక్రటిక్ దాంట్లో బట్టి రావాలనేది అవుతుందో ఆ వ్యక్తీకరణకు అనుగుణంగానే మేము ఇది తీసుకున్నాము, మేము తీసుకున్నాం అనేది అవుతుందో అంటే దాంట్లో చాలా స్పష్టంగా చెప్పిండ్రు. అంటే జనరల్ సెక్రటరీ యొక్క ఆలోచన ప్రకారంగా తన యొక్క లక్ష్య ప్రకారంగా కూడా ఏంటంటే మేము ఇది మార్చుకోవడం జరిగిందనే విషయాన్ని కూడా వీళ్ళు చెబుతూ ఏం చెప్పిందంటే మారిన ప్రపంచ మరియు దేశ పరిస్థితులకు తోడు, అంటే ప్రపంచ మరియు దేశ పరిస్థితులు కూడా మారినాయి. అయితే ఏ పరిస్థితులు ఏమిటో ఇందులో బట్టి అంటే దీంట్లో బట్టి రాయలేదు. రాయకపోవడానికి కారణం ఏంటంటే అన్ని విషయాలు ఇందులో రాయలేరు కాబట్టి ఇక్కడ మనం ఊహించవచ్చు. మనం ఒక విశ్లేషించుకుంటే పరిస్థితులు అంటే మొట్టమొదటిగా అంటే చాలా విషయాలు ఉన్నప్పటికీ ఒక విషయము సాయుధ పోరాటానికి అనువైన పరిస్థితులు లేకపోవడం అనేది కూడా ఏంటంటే ఇది ఒక కీలకమైన పాయింట్గా ఉంటుంది. అంటే ఏ ప్రపంచంలో ఎక్కడైనప్పటికీ ఒక సాయుధ పోరాటం కొనసాగించే పార్టీ సాయుధ పోరాటాన్ని విరమించడం అంటే ఆ సాయుధ పోరాటానికి అనువైన పరిస్థితులు లేకపోవడం. అనువైన పరిస్థితులు ఏమిటి అంటే ప్రజలు సిద్ధంగా లేకపోవడము, లేదా ప్రజలు పార్టీ లోపలికి సైన్యులు రావడానికి సిద్ధంగా లేకపోవడం, తర్వాత మరొక వంక ప్రభుత్వ బలగాల దాడి తీవ్రంగా ఉండడం, దాని మూలంగా జరిగే నష్టాలు తీవ్రంగా ఉండడం, ఈ అనేక అంశాలు ఉంటాయి. అంటే ఒక్క మాటలో సాయుధ పోరాటానికి అనువైన పరిస్థితులు లేనప్పుడు ఇవి జరుగుతాయి. కాబట్టి ఇక్కడ వీళ్ళు ఈ వాక్యం ఏదైతుందో ఈ వాక్యానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. అంటే మన సింపుల్గా ఏవో ఇది భయము లేకపోతే ఇవన్నీ కాదు, మొత్తంగా అనువైన పరిస్థితులు లేని దృష్టిలో పెట్టుకున్నప్పుడు వీళ్ళు మేము ఈ చర్చలకు వస్తున్నాము, మేము ఆయుధాలు విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నామని స్పష్టం చేస్తున్నామని కూడా ఏంటంటే వీళ్ళు ప్రకటించిండ్రు వీళ్ళు. కాబట్టి అయితే ఏం చేయాలి, మళ్ళీ దీని వివరణ ఏంటంటే భవిష్యత్తులో పట సాధ్యమైనంత వరకు అన్ని రాజకీయ పార్టీలు మరియు విరుద్ధ సంస్థలతో భుజం భుజం కలిపి పోరాడతామని మేము స్పష్టం చేస్తున్నాము అని కూడా చాలా స్పష్టంగా చేసారు వాళ్ళు. అంటే దేశ ప్రజలతోటి ప్రజల సమస్యలు ఏవైతున్నాయో కలిసి అనేక సంస్థలతోటి వేర్వేరు సిద్ధాంతాలు వేర్వేరు విధానాలు ఉన్నప్పటికీ ప్రజలందరితోటి కలిసి మేము పనిచేస్తాము, పోరాడతాము అనేది ఏదైతుందో వీళ్ళు ఇక్కడ స్పష్టం చేసిండ్రు. కాబట్టి ఇక్కడ అంటే ఇది జరగటానికి ఏం జరగాలి? ఇప్పుడు మేము కాల్పుల విరమణ కూడా ఒక నెల పాటు మేము ప్రకటిస్తున్నాం. మేము ఒక నెల మళ్ళీ కాల్పుల విరమణ మేము ప్రకటిస్తున్నాము. కాబట్టి అయితే ఇప్పుడు ఈ కాల్పుల విరమణ ఈ కాలంలో ఎందుకు ప్రకటిస్తున్నాము అంటే పార్టీ అనేది ఉందో వేరు వేరు ప్రాంతాల్లో ఉంటుంది కాబట్టి, వేరు వేరు రాష్ట్రాల్లో జిల్లాలో ఉంటుంది కాబట్టి అసలు ఈ నిర్బంధ కాలంలో పాటు కూడా ఒక యూనిట్కు మరో యూనిట్కు ఒక కోఆర్డినేషన్ లేక సమాచారం అనేది పోని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఏం జరగాలి అంటే దీనిని ఇది విజయవంతం కావాలనుకుంటే తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం అనేది ఉందో తప్పనిసరిగా అంటే దాడులు ఆఫ్ చేయాలి. దాడులు ఆఫ్ చేసి కాల్పుల విరమణ ప్రకటించి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకించి అంటే హోంమంత్రి అమిత్ షా ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా ఈ చర్చల ప్రక్రియను ప్రారంభించాలని మేము కోరుతున్నాం అనేది ఏంటంటే వీళ్ళు ఇందులో కూడా చెప్పిండ్రు వీళ్ళు. తర్వాత ఇంకొకటి కూడా ఏంటంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఒక ప్రతినిధి వర్గము, డైరెక్ట్గా కేంద్ర మంత్రి ఉండడం బెటర్, లేదనుకుంటే ఇతరులను కూడా పెట్టొచ్చు. కానీ మా సైడ్ నుంచి కూడా ఏంటంటే ఒక ప్రతినిధి వర్గాన్ని కూడా మేము నిర్ణయించుకోవడానికి ఒక అవకాశం ఉండాలి. కాబట్టి ఇది చేయండి. తర్వాత ఇంకా వీటిని క్లారిటీ చేసుకోవాలనుకుంటే కూడా ఏంటంటే మేము అంటే మా నెంబర్స్, మా వీడియో కాల్ కానీ మా యొక్క ఈమెయిల్ కానీ మేము ప్రధానమంత్రి, హోంమంత్రి, ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి వాళ్ళు పంపొచ్చు, వాళ్ళు పంపుతున్నా అంటే కాబట్టి మాతో సంప్రదించండి, సంప్రదించడం ద్వారా మేము డైరెక్ట్ కూడా మాట్లాడుతున్నాం అనే విషయం చెప్పారు వాళ్ళు. వాళ్ళ విశ్వాసాని కోసం కూడా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మొట్టమొదటిగా పేపర్ ప్రకటనలో పట్టినే ఇక్కడ వీళ్ళు చెప్పింది ఏంటంటే ఒక ఫోటో ప్రచురించారు. ఒక ఫోటో ఏంటంటే ఈ ఫోటో ఎవరిది, ఈ ఫోటో ఎవరిది అని అంటే అమర్లది కాదు, బతికున్న వ్యక్తి. ఎవరాళ్ళు అంటే అభయ్ ఇప్పుడు ఏవైతే ప్రకటన చేసిండో మల్లోజుల వేణుగోపాల్ అని ఎవరైతే ఉన్నారో అంటే ఆ వేణుగోపాల్ తన స్వయంగా తన ఫోటోని మాత్రమే పెట్టడం జరిగింది. ఎందుకు ఈ ఫోటోని పెట్టిందంటే నేను అర్థం చేసుకుందనంటే కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని నకిలీగా అర్థం చేసుకోకుండా అంటే స్వయంగా అంటే అభయే పొలిట్ బ్యూరో మెంబర్ కూడా కాబట్టి స్వయంగా ఏంటంటే ఈ విషయాలు కూడా ఏంటంటే తను మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఇది ఈ ఫోటోను కూడా పెట్టడం జరిగింది. ఇది మొదటిసారి చరిత్రలో కూడా ఎన్నడూ పెట్టినప్పటికీ ఇది మొదటిసారి. కాబట్టి ఇది ఇక్కడ ఈ మొత్తం చూసినప్పుడు అంటే ఈ సందర్భంగా కూడా అంటే కొన్ని డౌట్స్ కూడా ఏంటంటే ఇప్పుడు కొంతమంది ఇప్పుడు నిన్నటి నుండి జరిగిన సోషల్ మీడియా చర్చల్లో దాదాపుగా చాలామంది అది ఇంగ్లీష్, హిందీ పేపర్లు కానీ, ఛానల్స్లు కానీ, లేదా ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ వగైరా అనేక చర్చల లోపట ఈ స్టేట్మెంట్ను పాజిటివ్గా అర్థం చేసుకుంటుండ్రు. తర్వాత ఇది నిజమైనది, ఒక జెన్యూన్గా అర్థం చేసుకుంటుండ్రు. అయితే కొంతమంది ప్రశ్నలు కూడా ఏంటంటే, ప్రశ్నలు వేసే దాంట్లో బట్ట ఏం ప్రశ్నలు ఇందులో మొట్టమొదటిగా ఏంటంటే ఒక తేదీ అని అంటే ఇందులో ఒకటి ఏముంది, ఆగస్టు 15 అని ఉన్నది, ఆగస్టు 15 అని ఉంది. అంటే నిన్న వచ్చిందో సెప్టెంబర్ 16 అయితే ఆగస్టు 15 ఇచ్చింది కాబట్టి ఇది మరి ఎట్లా, ఇది ఫేక్ అవుతుందా అని అంటే వాస్తవంగా నా దృష్టిలో వాస్తవంగా ఈ డేట్లు ప్రకటించడం అనేది అనేక కారణాలు ఇస్తే కూడా ఏంటంటే డేటు కొంత రకరకాలు జరుగుతుంది, అది టెక్నికల్ కారణాలతో జరుగుతుంది, అది ఒకటి. తర్వాత రెండోది మిస్టేక్స్ కూడా జరుగుతాయి. అంటే సెప్టెంబర్ రాయబోయి ఆగస్టు జరగవచ్చు, లేకపోతే ఒక్కోసారి 2025 రాయబోయి 2024 కూడా రాస్తారు. ఇది మావోయిస్టు పార్టీ దాంట్లో కూడా చాలా సందర్భాల్లో బట్టి కూడా ఇవి ఉన్న విషయాలే. కాబట్టి డేట్ అనేది ఉందో దీనిపైన కూడా ఏం లేదు. కాబట్టి అట్నే గౌరవంగా ప్రధానమంత్రిని సంబోధించడం అనేది కూడా ఇది కూడా ఏంటంటే ఇది ఫేక్ అనేది కూడా కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ తప్పది. గతంలో ఒకటి కూడా అభయ ప్రకటన ఇచ్చినప్పుడు నేను చెప్పిన, నేను అభయ ప్రకటన ఇస్తే కూడా ఏంటంటే అది ఫేక్ అన్నారు. కానీ నేను చెప్పింది ఏంటో అదే వాస్తవం అది. కాబట్టి ఇక్కడ ఏవైతే అంటే గతంలో కూడా నేను మళ్ళీ నేను ఇక్కడ ప్రజలకు కానీ అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే గతంలో పుట్ట అంటే ఆ పార్టీకి సంబంధించిన రూపేష్ పేరుతో, అభయ్ పేరుతో వాళ్ళు చర్చలకు సంబంధించి మాట్లాడినప్పుడు ఫేక్ అని చెప్పి కూడా చాలా మంది మాట్లాడారు. కానీ నేను చెప్పిన అవి ఎట్లా సరైనవి, దాంట్లో ఉన్న విషయాలు ఏంటి అనేది నేను విశ్లేషించి చెప్పిన. కాబట్టి ఇక్కడ నేను దీనిని ఈ లెటర్ను కూడా ఏంటంటే రాత్రి 11 నుంచి నేను పలు దఫాలుగా దీన్ని చదివి అనేక కోణాల్లో దీని యొక్క తర్కం ఏంటిది, దీని యొక్క సారాంశం ఏంటిది, ఇది ఏంటిది అనేది ఉందో నేను ఇక్కడ అర్థం చేసుకుంటున్నాను నేను. కాబట్టి ఇది నేను తప్పనిసరిగా నేను అర్థం చేసుకుందంటే సత్యమేది. ఆ పార్టీ నుంచి అభయ ఇచ్చిన ప్రకటన నేను చూస్తున్నా. కాబట్టి ఇప్పుడు ఏదైతుందో కేంద్ర ప్రభుత్వము అంటే నిన్న నేను చివరిగా ముగించే విషయం ఏంటంటే Chhattisgarh home minister deputy CM Vijay Sharma రాత్రి 11 గంటలకు తను మాట్లాడిన విషయం ఏంటంటే మేము దీంట్లో ఉన్న సత్యాన్ని మేము పరిశీలిస్తాము అని చెప్తూనే, పరిశీలించి మేము నిర్ణయం తీసుకుంటామని చెప్తూనే తను ఏమన్నాడంటే సరే ఏమైనప్పటికీ అంటే మావోయిస్ట్ పార్టీ ఈ ప్రకటన ఎందుకు చేసింది అన్నప్పుడు ఒక పాజిటివ్ ప్రకటన ఏంటంటే విజయము ఓటమి అనేది కాదు, ఏదైనా శాంతి జరగాలని మేము కూడా కోరుతున్నాము, ఎవరు గెలిచిండ్రు ఎవరు ఓడిపోయినారు అనేది కాదు అనేది ఉందో అదొక మంచి మాట అది. కాబట్టి ఈ స్పిరిట్ ఆధారంగా కేంద్ర ప్రభుత్వము తర్వాత ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా ఏంటంటే తగిన నిర్ణయాలు చేసి ఏదైతుందో శాంతిని స్థాపించే విధంగా ఇప్పుడు దీన్ని ప్రారంభించాలని ఏదైతుందో శాంతి ప్రక్రియను ప్రారంభించాలని నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను కోరుతున్నా. తర్వాత దేశంలోని వివిధ రాజకీయ పార్టీలను కూడా కోరుతున్నా. అదేవిధంగా దీనికి శాంతి అంటే వివిధ ప్రజాస్వామిక మేధావులు ప్రజలు కూడా అంటే ఇది ఏదైతుందో ఒక చారిత్రకమైన నిర్ణయం కాబట్టి ఈ నిర్ణయాన్ని అమలు చేసే విధంగా తమ వంతు పాత్రను పోషించమని కూడా ఏంటంటే నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను.